సండే వచ్చిందంటే పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదండి, పిల్లలు ఏదో స్నాక్స్ చేయమని అడుగుతారు. మా పిల్లల కోసం ఈ రోజు యిప్పి చేస్తున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక ఉల్లిపాయ, 2-3 పచ్చిమిరపకాయలు సన్నగా తురుముకొని వేసుకొని కొంచెం వేగనివ్వాలి. ఇందులోనే క్యారెట్ అలానే క్యాప్సికమ్ ఒక కప్పు, టమాటా వేసుకొని దోరగా యాగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా కారం కూడా వేసుకొని బాగా కలిపేసుకొని యిప్పి ప్యాకెట్లోని మసాలా ప్యాకెట్లు వస్తాయండి, అవి కట్ చేసేసుకొని 2 ప్యాకెట్లు వేసేసుకోవాలి. నేను 2 చేస్తున్నానండి, అందుకే 2 ప్యాకెట్లు వేసుకున్నాను. బాగా కలిపేసుకొని నేను 2 ప్యాకెట్లకి గ్లాస్లో సగం వాటర్ తీసుకున్నాను. ఆ వాటర్ వేసేసుకొని బాగా కలిపేసుకొని యిప్పి ప్యాకెట్లు వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత వాటర్ కొంచెం వాటి మీద వేయాలండి. వేస్తే బాగా త్వరగా అయిపోతుంది. మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టుకోవాలి. తర్వాత ఒకసారి మళ్ళీ చూసుకుందాము. చూసారు ఎంత బాగా అయిపోయిందో. బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని పిల్లల ప్లేట్లు ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. మీరు తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్.